అంబేద్కర్ చరిత్ర తెలుసుకోవడం ప్రజల బాధ్యత. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిన వారంతా ఇప్పుడు దానిని నెత్తిన పెట్టుకోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. వారు ఒక ప్రక్క రాజ్యాంగాన్ని కీర్తిస్తూనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రను పాఠశాలల్లో పాఠ్యాంశంగా పెట్టకపోవడం చూస్తే బుద్ధిపూర్వకంగా ప్రభుత్వాలు ఆయన్ని నిర్లక్ష్యం చేయడమే అని చెప్పక తప్పదు. భారత రాజ్యాంగం అర్థం కావాలంటే రాజ్యాంగం ఎవరు రాశారనేది కాకుండా ఏ మూలాల నుండి, ఏ సిద్ధాంతాల నుండి రాజ్యాంగం రూపొందించబడిందో అర్థమవుతుంది. భారత రాజ్యాంగం సూత్రాలు, ప్రియాంబుల్ వారికి అర్థమైతేనే వారి దేశభక్తిని, జాతీయ భావాలను, వ్యక్తిత్వ నిర్మాణతను కలిగి ఉంటారు. భారతదేశంలో జాతీయ భావాలు, ప్రజాస్వామిక ప్రవర్తన, లౌకికవాద జీవన వర్తన లోపించుటకు కారణం ప్రియాంబులంటే ఏమిటన్నది విద్యార్థులకు చిన్న వయసులోనే తెలియకపోవడమే. లౌకికవాద భావజాలం భారతదేశానికి జీవశక్తి, అదే నిజమైన స్వాతంత్ర్యమని లౌకిక ప్రజాస్వామిక సోషలిస్టు దృక్పథంతో రాజ్యాంగాన్ని రూపొందించడం కోసం అంబేద్కర్ అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అంబేద్కర్ ఉన్నత ఆశయాలతో రాజ్యాంగాన్ని రూపొందించడమే కాదు, ఆ ఆచరణలో బలంగా అన్వయించబడినప్పుడే ఆ ఆశయాలకు సార్థకం ఉంటుందని పేర్కొన్నారు. రాజ్యాంగ సభ చర్చల సందర్భంలో అంబేద్కర్ కాలానికి అనుగుణంగా ప్రజల అవసరాలకి తగినట్లుగా రాజ్యాంగంలో కొత్త పద్ధతులు ప్రవేశపెట్టడానికి అవకాశం ఉండాలి అని అన్నారు. అయితే ఆచరణలో పాలక వర్గాలకు మేలు జరిగే సవరణలే ఎక్కువ జరిగాయి. ప్రజల స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను ప్రభుత్వం కాపాడినప్పుడే అది నిజమైన స్వాతంత్ర్యమని అంబేద్కర్ పేర్కొన్నాడు. కానీ ప్రజల మీద ఈనాడు పాశవిక దమనకాండ జరుగుతూ ఉంది. ప్రజల స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను పాలకవర్గం అనేక సందర్భాలలో తమ ప్రయోజనాల కోసం కాలరాస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యం పేరిట నియంతృత్వం అమలు జరుగుతూ ఉంది.
దేశంలో ఉన్న ప్రతి పౌరునికి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి సమాన అవకాశాలు ఉండాలన్నారు. కానీ ఆచరణలో ధనిక వర్గాలు అత్యున్నతంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. పేదవాడు నానాటికి దుర్భర దారిద్ర్యపు ఊబిలేకి కూరుకుపోతూ ఉన్నాడు. నిజానికి భారత రాజ్యాంగం ఏర్పడిన విధానం అర్థమైతే దేశ ప్రజల్లో ఒక సామాజిక, సాంస్కృతిక, తాత్విక సామరస్య భావన ఏర్పడుతుంది. అంబేద్కర్ రాజ్యాంగం మీద విశేషమైన కృషి చేసిన ఆచార్య డాక్టర్ మహమ్మద్ షబ్బీర్ రాజ్యాంగ రూపకల్పన గురించి Doctor B R Ambedkar Studying in Law and Society అనే గ్రంథంలో రాజ్యాంగ రూపకల్పన నేపథ్యం గురించి, రాజ్యాంగ రూపకల్పనలో ఆయన సిద్ధాంత బలం గురించి ఇలా విశ్లేషించారు. స్వభావరీత్యా అంబేద్కర్ ఉదారవాది. ప్రభుత్వం సోషలిజంతో పాటుగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అన్నది పశ్చిమ ప్రభావమని డాక్టర్ అంబేద్కర్ నొక్కి చెప్పారు. అయితే సమన్యాయం, పౌరుల మధ్య సమానత్వం, శాసన రూపకల్పన, విధాన నిర్ణయంలో రాజకీయ భాగస్వామ్యం అన్నవి పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ఆమోదించాయని పేర్కొన్నారు. భారత రాజ్యాంగ రూపకర్తగా ఆయన దేశానికి తగిన పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని సూచించారు. భారత రాజ్యాంగ ముసాయిదా రూపకల్పనను ప్రారంభించినప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేళ్లు ఆ కాలంలోని రాజ్యాంగ నిపుణులను సర్ ఐవర్ జెన్నింగ్స్ ఆహ్వానించి సంప్రదించాలని భావించారు. ఈ విషయమై సలహా కోసం వెళ్ళినప్పుడు దేశంలోనే న్యాయ రాజ్యాంగ నిపుణుడైన అంబేద్కర్ అన్ని అర్హతలను కలిగి ఉన్నప్పుడు విదేశీ నిపుణుల కోసం చూడటం ఎందుకని గాంధీజీ ప్రశ్నించారు. అంబేద్కర్ ఆ పదవికి అత్యంత అర్హుడని అన్నారు. రాజ్యాంగ రచనలో అంబేద్కర్ నిర్మాణాత్మక పాత్రను జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్ తదితరులతో సహా దేశంలోని నాయకులందరూ ప్రశంసించారు. కనుక రాజ్యాంగంలోని దాదాపు అన్ని అంశాలపైన ఆయన ప్రభావం కనిపిస్తుంది. అయితే రాజ్యాంగం ఎంత మంచిదైనా దానిని అమలు చేయాల్సిన వ్యక్తులు మంచివారు కాకపోతే అది మంచిది కాదని ఆయన చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యాలు. కమ్యూనిస్టులు రాజ్యాంగాన్ని కీర్తిస్తున్నారు, కానీ అంబేద్కర్ చిత్రపటాన్ని కూడా వారు ఇంకా తమ ఆఫీసుల్లో అలంకరించలేదు.
నీల్ లాల్ అనే నినాదం అయితే ఇచ్చారు, కానీ అంబేద్కర్ జీవిత చరిత్రను, అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించిన విధానాన్ని వారి కార్యకర్తలకు బోధించడం లేదు. పైగా వారు మొదట్లో అంబేద్కర్ను కోటు సూటు వేసుకున్నందుకు పెటీ బుర్జువాగా ప్రచారం చేశారు. జీవన వర్తనలో ఆయన బౌద్ధ జీవన సిద్ధాంత ఆచరణవాదని తెలుసుకొనలేకపోయారు. ఆయన ఎక్కువ విద్యాదానం చేశాడు, విద్యాలయాలు నిర్మించారు. అందుకే కమ్యూనిస్టులు ఈ ద్వంద్వ వైఖరిని వదిలిపెట్టాల్సి ఉంది. రాజ్యాంగాన్ని కొనియాడుతూ అంబేద్కర్ పేరు లేకుండా వారు మాట్లాడుతారు. వారిలో ద్వైతీకృత ఆచరణ పోవాల్సి ఉంది. భారతీయ సమాజంలో కులం ఎంతగా పాతుకుని పోయిందంటే ప్రతి అంశం కులం ఆధారంగానే వ్యవస్థితమవుతుంది. ఒక భారతీయుడు మరొక భారతీయుడితో కలిసి భోజనం చేయలేదు, వైవాహిక సంబంధాన్ని ఏర్పరచుకోలేడు. ఎందుకంటే వారి మధ్య సంబంధాలను కులం నిర్ణయిస్తుంది. రాజకీయాలలో కూడా కుల ప్రాధాన్యతే దర్శనమిస్తుంది. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా నినాదాలిస్తున్నప్పటికీ కుల వ్యవస్థను ప్రోత్సహిస్తున్నవి రాజకీయ పార్టీలే. అంబేద్కర్ ఆశయాలు, సిద్ధాంతాలు సమాజహితమైనవి, సమసమాజ భావనతో కూడుకున్నవే, నిజాయితీతో నీతితో కూడుకున్నవే. ఆయన రాజనీతిజ్ఞుడు. ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవడం దేశ ప్రజల బాధ్యత. అందుకే రాజ్యాంగ ప్రియాంబుల్ను ప్రతి హై స్కూలులో, అసెంబ్లీలో చదివించడం మన కర్తవ్యం. నేటికి ఆయన పరినిర్వాణం చెంది అరవై ఎనిమిది ఏండ్లు. వచ్చే ఏప్రిల్ పద్నాలుగుకు ఆయన జన్మించి నూట ముప్పై మూడేళ్ళు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంగా ప్రకటించాలనే బాధ్యతను గుర్తించాలి. రాజ్యాంగమే కాదు, ఆయన జీవిత చరిత్ర కూడా రాజ్యాంగబద్ధమైనదే. అందుకే అన్ని పార్టీల వాళ్ళు ఏకకంఠంతో అంబేద్కర్ జీవన గాథను అభ్యసించి రాజ్యాంగ పరిరక్షణకు నిజంగా పాటుపడవలసిన చారిత్రక సందర్భం ఇది. ఈ చారిత్రక కర్తవ్యాన్ని నిర్వహిద్దాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేడు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులర్పిస్తూ మరెన్నో మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు జై భీమ్, బాయ్ బాయ్.